హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి chicken curry అండి. one kg చికెన్తో మనం chicken curry ఎలా tasty గా చేయాలో ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం టేస్ట్గా చేసేలా తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు మనం ఆయిల్ వేసుకోవాలండి. one kg కదండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అండి, మనం ఒక పెద్ద సైజు ఆనియన్స్ను ఒక రెండు వరకు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా వేగిపోతాయండి. ఇట్లా లావుగా కట్ చేస్తే ఏమంటే మనకు వేగడానికి టైం అనేది ఎక్కువగా పడుతుంది. అందుకని మనము ఈ ఉల్లిపాయలను అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి curry అనేది కూడా అంత బాగా వస్తుందండి. ఉల్లిపాయ వేసినట్లే కనిపించదండి మీ curry మొత్తం అయిపోయే లోపల, అంత బాగా వస్తుందండి. మనం ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి. అట్లా కలుపుకొని అవి వేగుతూ ఉండంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్ని త్వరగా మాడిపోతే అట్లా మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆనియన్స్ అక్కడ వేగుతూ ఉండంగా ఇక్కడ ఒక రెండు మూడు వరకు దాల్చిన చెక్కలండి, చిన్న ముక్కల వరకు. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా, ఇవన్నీ ఒక చిన్న రోల్లో వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇట్లా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఎంత మెత్తగా అంటే బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇట్లా దంచిన ఈ పౌడర్నంతా తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇట్లా దంచుకోవాలండి. ఇట్లా రావాలి ఈ పౌడర్ అనేది మెత్తగా ఇట్లా రావాలండి. ఈ పౌడర్ వేయడం వలన ఈ చికెన్లో నీచు వాసన రాకుండా, స్మెల్ రాకుండా చాలా బాగా వస్తుందండి. అందువలన ఈ పౌడర్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అనేది పింక్ కలర్లోకి వచ్చింది చూసారండి. ఇట్లా పింక్ కలర్లోకి వచ్చినప్పుడు మనం ఆనియన్ పేస్ట్ అండి, ఒక వన్ స్పూన్ వరకు, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ ఆనియన్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక వన్ స్పూన్ వరకు పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటుంటే ఈ ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయండి. అల్లం వెల్లుల్లితో పాటు వేగి ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇట్లా మంచిగా కలుపుతూ మళ్ళీ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేది ఎంత బాగా వేగితే ఈ chicken curry అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇట్లా చూసుకోవాలండి. ఇవి పచ్చిగా ఉంటే మాత్రం ఈ కర్రీకి అనేది టేస్ట్ అనేది రాదండి. ఇది ముఖ్యమైన గమనిక అండి. అట్లా మంచిగా వేయించుకున్న తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత మనము ఈ చికెన్ అనేది మంచిగా మనం ఉప్పు నిమ్మకాయ వేసి బాగా ఒక రెండు మూడు సార్లు కడిగి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేయాలండి. ఇట్లా వేసినాక దీంట్లో ప్రాపర్గా అంతా ఈ ఆనియను ఇదంతా ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇదంతా ఈ చికెన్కి అంతా మంచిగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇట్లా మంచిగా ప్రాపర్గా కలుపుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి.
ఇట్లా అంతా ప్రాపర్గా కలుపుకోవాలండి. మంచిగా ఈ చికెన్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక్క రెండు నుంచి మూడు నిమిషముల మధ్యలో ఇట్లా మనం వేయించుకోవాలండి. కొంచెం కొంచెం సేపు ఈ చికెన్ అనేది ఇట్లా వేయించుకోవాలి. ఒక మూడు నిమిషముల వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకున్న తర్వాత మనం ఈ ముందుగా అయితే ఏదైతే పొడి దంచుకున్నామో కదండి, దాల్చిన చెక్క, షాజీరా పొడి, ఆ పొడినంతా దీనిపైన జల్లాలండి. ఇప్పుడు ఇట్లా జల్లి కలపకుండా మనం మూత పెట్టి దాదాపు మనము ఒక పది నుంచి పదిహేను నిమిషాలండి సిమ్లో పెట్టి ఉడికించాలండి ఉడికించుకోవాలండి. నేనైతే మందంగల గిన్నెలో ఉడికించుకుంటున్నానండి. ఒకవేళ మీకు అంత మందపాటి గిన్నె లేకపోతే మీరు మధ్య మధ్యలో కలుపుకోండి, ఏం పర్వాలేదు. మధ్య మధ్యలో కూడా కలుపుకోండి ఒకటి రెండు సార్లు. నేనైతే కలపలేదండి. మూత పెట్టి ఈ చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళి ఇట్లా డ్రైగా అయిపోతుందండి చికెన్ అనేది. అస్సలు నీచు వాసన రాదండి. ఇట్లా దాల్చిన చెక్క పొడి వేస్తే అస్సలు నీచు వాసన అనేది చికెన్కి రాదు. ఇట్లా మనం బాగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత చికెన్ మొత్తం ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోతుందండి. అట్లా ఉడికినాక మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నేను కారం వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ వరకు నేను ఉప్పు వేసుకున్నానండి. ఇది కూడా మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ వరకు నేను ఇక్కడ ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడి అండి. ఈ ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల ఈ కూరకు మరింత టేస్ట్ వస్తుందండి. కొందరైతే కొబ్బరి పాలు వేసుకుంటారండి. అట్లా కాకుండా మనకు డ్రైగా రావాలంటే ఇట్లా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఇట్లా ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వలన ఈ కూర అనేది మరింత టేస్ట్గా వస్తుందండి. ఈ ఎండు కొబ్బరి పొడి అనేది ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి. చివరిగా చికెన్ మసాలా వేసుకున్నానండి. ఒక చిన్న tea spoon, half tea spoon వరకు చికెన్ మసాలా వేసుకొని లాస్ట్కు మనం ఆమ్చూరు పొడి అండి. ఆమ్చూరు పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఈ ఆమ్చూరు పొడి వేయడం వలన ఈ చికెన్ రుచి అనేది మరింత పెరుగుతుందండి. అప్పుడు అక్కడక్కడ పుల్ల పుల్లగా ఇప్పుడు మనం చింతపండు రసం అవి ఇవి వేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఈ ఆమ్చూరు పొడి వేయడం వలన కూడా చికెన్ అనేది మంచి డ్రైగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, tasty గా కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా ఈ చికెన్కి పట్టేలా ఒకసారి అట్లా బాగా కలుపుకోవాలండి. అట్లా కలుపుతూ మనం ఒక నాలుగు నుంచి ఐదు నిమిషంల మధ్య ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ మనకు నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి ఇంకొక టెన్ పర్సెంటే ఉంది కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత ఆ టెన్ పర్సెంట్ కూడా ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికించుకున్నాక కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోవడమేనండి.